కొల్లిపర మండలం కుంచవరం గ్రామంలో వారాహి అమ్మవారికి ఋషి పంచమి సందర్భంగా ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో వేద పండితులచే నవపళ్ల రసాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కొల్లిపర మండలం కుంచవరం గ్రామంలో ఇటీవల ప్రతిష్ఠించిన వారాహి అమ్మవారికి ఋషి పంచమి సందర్భంగా పేద పండితుల చేత నవపళ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఋషి పంచమి విశిష్టతను ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తన్నీరు శ్రీనివాస్ బాబు దంపతులు, శ్రీనివాసరావు దంపతులు, ముద్ద భక్తుని రమణయ్య, పసుపులేటి మాణిక్యాలరావు, సావిత్రి దంపతులు, నరసింహారావు దంపతులు, గోవర్ధన ప్రసాదరావులు అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
కుంచివర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వారాహిదేవి యొక్క దేవాలయంలో ఋషి పంచమిని పురస్కరించుకొని ఈరోజు అమ్మవారికి విశేషంగా పంచామృత సహిత నవరస ఫలరసాలతో అభిషేక కార్యక్రమం, ఏకవార రుద్రాభిషేకము, అలాగే పంచసూక్తాలతో పారాయణంతో అమ్మవారికి విశేష అభిషేక అర్చనాది కైంకర్యాలు నిర్వహించారు. లోకమంతా బాగుండాలి, పాడి పంటలు చక్కగా పండాలని, అందరికి మంచి ఆరోగ్యం కలగాలని, అందరి యొక్క సర్వాభిష్టాలు నెరవేరాలని చెప్పని ఇక్కడ శ్రీ వారాహిదేవి ఆలయానికి ఈరోజు విశేషంగా భక్తులు పాల్గొని శ్రీమాన్ తన్నీరు శ్రీనివాస్ బాబు గారి దంపతులు సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ప్రతినిత్యం కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కుంచివర గ్రామంలో ఉన్న శ్రీ వారాహిదేవి ఆలయానికి వచ్చి అందరూ దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.